గ్రామానికి సంబంధించి ఏదైతే సర్పంచ్ అభ్యర్థిగా కూడా ఆధ్యాత్మికవేత్త నడింపల్లి శ్రీనుస్వామి పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చెరువుగట్టు గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ప్రచారానికి సంబంధించి ఇప్పుడే మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారు కావచ్చు, రేగటి మల్లికార్జున్ రెడ్డి గారు కావచ్చు, రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేసినటువంటి మల్కా రమణ బాలకృష్ణ గారు కావచ్చు, ప్రచారానికి విచ్చేసి ఎంతో పెద్ద ఎత్తున డీజే సౌండ్స్తో ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. తదనంతరం కంచర్ల భూపాల్ రెడ్డి స్పీచ్ ఇచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. గతంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అనేక రకమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఏదైతే ప్రజల్లోకి వెళ్తే కాంగ్రెస్ ఇప్పటి వరకు ఏం తెచ్చింది, గ్రామంలోకి ఏం సృష్టించింది, గ్రామాల్లో పథకాలకి ఏ విధంగా తీసుకువెళ్ళిందంటే ఎవరు కూడా నోరు విప్పని పరిస్థితి కనిపించింది. మీకు ఏ విధంగా ఉందంటారు?
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలు 420 హామీలు ఏదైతే ఇచ్చిందో ఒక్కటి కూడా ఈ రోజు వరకు అమలు కాలే. ఒక ఫ్రీ బస్సు తప్ప వాళ్ళు అమలు చేసినటువంటి లేదు. రైతు పెట్టుబడి, రైతు బంధు, రైతు పెట్టుబడి ఇస్తా అన్నారు. ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. కానీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఇప్పటి వరకు 2 సంవత్సరాల్లో 4 టర్ములు రావాలి. కానీ 4 టర్ములు వాళ్ళు ఇచ్చింది ఒకటే టర్ము, 3 టర్ములు రైతులకు ఎగ్గొట్టింది. రైతుల ఉసురు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా తగులుతుంది. అదేవిధంగా పేద పిల్లలు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది పడుతున్నారని కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చాడు. దానికి కేసీఆర్ 1,00,000 ఇస్తుండు, నేను దానికి తులం బంగారం కల్పిస్తా అని ఆడపిల్లలకు ఆశ పెట్టి కేసీఆర్ ఇచ్చినటువంటి 1,00,000 కూడా ఇయ్యటానికి ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆడపిల్లల ఉసురు కూడా తగులుతుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మహిళలకు 2,500 రూపాయలు, ప్రతి మహిళకి 2,500 రూపాయలు ఇస్తా, ఇంట్లో ఇద్దరు ఉంటే ఇస్తా, నలుగురు ఉంటే ఇస్తా అన్నాడు. వాళ్ళు పాపం మహిళలు అమాయకులు, వాళ్ళు నమ్మిండ్రు. రేవంత్ రెడ్డి మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మి 2,500 రూపాయలు వస్తే మా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈరోజు మహిళలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మహిళల ఉసురు కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి తగులుతుందని తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు 2 సార్లు ఎన్నికయ్యారు సర్పంచ్గా. మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఊర్లో కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పరిస్థితి ఏ విధంగా మారిపోయింది పూర్తిగా?
గతంలో వచ్చేసి మనం సర్పంచ్ ఎక్కే ముందు గ్రామం చాలా సమస్యలు ఉండేది. మనం సర్పంచ్ ఎక్కగానే 2013లో వచ్చేసి అప్పటి నుంచి అభివృద్ధి స్టార్ట్ అయింది. సీసీ డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, రేగటి మల్లికార్జున సారు ఎంపీపీ అయినప్పుడు మేము సర్పంచ్ అప్పుడు 2 కోట్ల రూపాయలతోని సబ్ స్టేషన్ కానీ, సీసీ డ్రైన్లు కానీ, ఇగో లైట్లు ఇంత పట్టబడి వెళ్తున్నాయంటే మన పేర్లే. వాటర్ కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, కులానికో కమ్యూనిటీలు కానీ ప్రతి ఒక్కటి మన పేర్లే జరిగాయి.
ఇంకా కూడా ఇప్పుడు వచ్చి మేము నిలబెట్టినటువంటి మా బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో శ్రీను ఉండో వాళ్ళు గెలిపిస్తే ఇంకా కూడా మేము గ్రామంలో గత 10 ఇయర్స్ ఏ విధంగా నేను సర్వీస్ చేశానో అంతకన్నా ఎక్కువ కూడా నేను శ్రీను ద్వారా చేస్తాం.
ఆధ్యాత్మికవేత్తగా కూడా మీరు ఎంతో చెరువుగట్టులో పేరు పొందారు. ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు దేవుని దయ వల్ల గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? ఫస్ట్ ఏ అభివృద్ధి కార్యక్రమం మీద ఫోకస్ చేస్తారు?
ముందుగా నేను ఆధ్యాత్మికవేత్తల నుంచి ఈ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ తరఫున రేగట్టె మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా మలగా రమణ బాలకృష్ణ గారు నన్ను నియమించడం జరిగింది. వారి యొక్క సూచన మేరకే ఈ గ్రామంలో చూస్తున్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని దినదినం అభివృద్ధి చెందే విధంగా, ఇక ముఖ్యమైనటువంటి విషయము చాలా వరకు వారి పీరియడ్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మన రేగట్టె మల్లికార్జున రెడ్డి గారు కానీ మలగా రమణ బాలకృష్ణ గారు కానీ గ్రామానికి ఎంతో అభివృద్ధికి తోడ్పాటు చేశారు. కొన్ని కొన్ని వార్డులలో మంచినీటి సౌకర్యము కాస్త వెనుకబడి ఉన్నది. ఇప్పుడు నా పీరియడ్లో వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇంటింటికి ఒక నల్ల మంచినీళ్ళ సాగర్ నల్లాను తెప్పించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నాం. మరి అదేవిధంగా తెలంగాణ మరో శ్రీశైలంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి దగ్గరికి ప్రతి నెల కూడా అమావాస్య పర్వదినాన లక్షలాది మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ యొక్క భక్తులకి సౌకర్యార్థమై మంచినీటి సౌకర్యం కానీ, ట్రాఫిక్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది, మరుగుదొడ్ల సమస్యలు కానీ, వారికి కావలసినటువంటి స్నానానికి సౌకర్యములు కానీ, మరి ఇక ఇక్కడ ఉండేటువంటి గ్రామంలో కొన్ని సులభ కాంప్లెక్స్లు ఏర్పాటు చేసి వారికి ట్రాఫిక్ జామ్ కాకుండా, గ్రామ ప్రజలకు ఇబ్బంది కాకుండా అవుటర్గా అంటే బయట నుంచి ఒక బైపాస్ రోడ్డును ఏర్పాటు చేసి వారి సహకారంతో ఆ రోడ్డును కూడా పూర్తి చేసుకుంటాము. మరి ఈ యొక్క గ్రామంలో ఇంకేవైతే పనులు మిగిలి ఉన్నాయో వాటన్నిటిని కూడా మా కాలంలో రాబోయేటువంటి ప్రభుత్వము కేసీఆర్ గారిది అనేది ఇప్పుడు మీ ప్రజల ఆదరాభిమానాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టలేకపోయింది. ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ వాటిని నెరవేర్చలేకపోయింది. ఇప్పుడు రాబోయే కాలంలో కేసీఆర్ గారు అత్యంత ఉత్సాహంతో ప్రజలకు ఇంకేదో మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. మంచి మంచి పథకాలతో మనందరి ఇంటి పెద్ద కొడుకుగా మళ్ళీ కేసీఆర్ గారు రాబోతున్నారు. రాబోయే కాలంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని గట్టి నమ్మకంతోనే ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి నేను ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా అడుగు పెట్టడం జరిగింది. మీ అందరూ కూడా బాలు గుర్తుకు ఓటు వేసి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గ్రామ సర్పంచ్గా, అదేవిధంగా మా యొక్క వార్డు సభ్యులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకంతో మేము చాలా ఉత్సాహంతో ఉన్నాం.
ఫుట్బాల్.
ధన్యవాదాలు.
ఇక్కడ చెరువుగట్టులో చూస్తున్నట్లయితే ప్రస్తుతం ప్రచారానికి సంబంధించి శ్రీనుస్వామికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రజలు మద్దతిస్తున్నట్లు మనకు సమాచారం అందుతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.